Hi friends, welcome to G B R classes. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో పాటుగా current affairs పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఉన్నటువంటి గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ మనము అనేక పేపర్ల నుంచి Educational updats మరియు current affairs అందించి అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోను చివరి వరకు చూడండి. అనేక Educational updats రావడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో ఎగ్జామ్స్కి ఉపయోగపడే current affairs కూడా మనకు రావడం జరిగింది. వీడియోను చివరి వరకు చూసి మరి వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈరోజు Educational updats ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఇక్కడ డిఎస్సికి సంబంధించింది ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి అభ్యర్థులకు ఎట్టకేలకు నియామక పత్రాలంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నమస్తే తెలంగాణలో సుదీర్ఘ నిరీక్షణ, ఎడతెరగని పోరాటం ఫలించింది. పదమూడేళ్ల తర్వాత సర్కారీ కొలువు అందివచ్చింది. రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఎట్టకేలకు విద్యాశాఖ ఉద్యోగాలు ఇచ్చిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. పదమూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులకు కాంట్రాక్టు ఉద్యోగాలు ఇచ్చింది. శనివారం జిల్లాల వారీగా కౌన్సిలింగ్ నిర్వహించి నియామక పత్రాలు, పోస్టింగ్స్ అందజేశారు. ఇక ఒక జిల్లా వారిని మరొక జిల్లాకు, ఒక జిల్లా వారిని మరొక జిల్లా జాబితాలో చూపించినట్టు అభ్యర్థులు ఆరోపించారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో నూట ఎన్ ఉమ్మడి మెదక్ జిల్లాలో నూట ఎనభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. కొత్త జిల్లాల ప్రకారం సిద్దిపేటలో ఎనభై నాలుగు, సంగారెడ్డిలో అరవై నాలుగు, మెదక్లో ముప్పై నాలుగు మంది చొప్పున ఉన్నారు. అయితే శనివారం యాభై పోస్టులను నింపారు. మరో ముప్పై నాలుగు మందిని సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు కేటాయించినట్టు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. గతంలో పాత జిల్లాల్లో ఉన్న వాటిని కొన్ని ప్రాంతాలు ఇప్పుడు కొత్త జిల్లాలో అంతర్భాగమయ్యాయి. ఆ ప్రాంతాలకు చెందిన వారిని పాత జిల్లాలో చూపించినట్టు అభ్యర్థులు ఇక్కడ మరి ఒక జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న వాటిని ఒక చిన్న జిల్లాలు అయిన నేపథ్యంలో ఒక జిల్లా వారిని మరొక జిల్లా కేటాయించారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగిందంటూ మరి మొత్తానికి వాళ్ళ న్యాయ పోరాటం ఫలించి డిఎస్సి అభ్యర్థులకు మరి నియామక పత్రాలు అందించినట్టుగా ఈ న్యూస్ను మనం చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకు పరీక్షల కంటే జీవితం చాలా పెద్దది అంటూ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఓటమి చివరి గమ్యస్థానం కాదు, జేడబ్ల్యూఈ పరీక్షల్లో విఫలమైనందుకు విద్యార్థిని ఆత్మహత్యపై అదానీ వ్యాఖ్య అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. పరీక్షల కంటే జీవితం చాలా పెద్దది, ఓటమి ఎప్పుడు చివరి గమ్యం కాదని, జీవితం ఎప్పుడు రెండో ఛాన్స్ ఇస్తుందని ప్రముఖ పారిశ్రామికవేత్త అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. జేడబ్ల్యూఈ పరీక్షలో విఫలమైన ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్కు చెందిన పద్దెనిమిదేళ్ల అమ్మాయి ఆత్మహత్య ఘటన తనను తీవ్ర వేదనకు గురిచేసిందన్నారు. విద్యార్థులందరికీ తాను చేసే విజ్ఞప్తి ఒక్కటే, ఓటమిని ఎప్పుడూ చివరి గమ్యస్థానంగా భావించవద్దు, ఎందుకంటే జీవితం ఎప్పుడూ రెండో అవకాశం ఇస్తుందని ఎక్స్లో అదాని రాసుకొచ్చారు. యువతి ఆత్మహత్యపై విచారం వ్యక్తం చేసిన ఆయన ఆశలు పెట్టుకున్నటువంటి కూతురు అంచనాల ఒత్తిడి మధ్య నగిలి ఆశలు పెట్టుకున్న కూతురు అంచనాల ఒత్తిడి మధ్య నలిగిపోవడం హృదయాన్ని కలిచివేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారంటూ మరి ఏ పరీక్ష అయినప్పటికీ కూడా మరి పరాజయం అనేది శాశ్వతం కాదు, మరి అపజయం అనేది విజయానికి తొలిమెట్టుగా భావించాలి. మరి ఎప్పుడు అపజయం వచ్చిందని కృంగిపోవద్దంటూ మరి ఇక్కడ న్యూస్ చూడొచ్చు. మరి ఇది మనల్ని మోటివేట్ చేసే న్యూస్గా ఉందని ఇందులో అందించడం జరిగింది. నెక్స్ట్ నుంచి చూస్తే వచ్చే ఏడాది నుంచి బీఎస్సీలో కొత్త సిలబస్, విద్యార్థులకు ఉపాధి కల్పించేలా పాఠ్యాంశాల రూపకల్పన, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సమావేశంలో ఉన్నత విద్యామండలి నిర్ణయం. రాష్ట్రంలోని అన్ని వర్సిటీల పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ బీఎస్సీ సైన్స్ సిలబస్ను మారుస్తున్నామని, వచ్చే విద్యా విద్యా సంవత్సరం నుంచి ఇది అమల్లోకి వస్తుందని ఉన్నత విద్యా మండలి వైస్ చైర్మన్ పురుషోత్తం మరియు మరియు మహమూద్ తెలిపారు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ధోరణికి అనుగుణంగా సిలబస్ను తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. శనివారం హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. విద్యార్థుల స్కిల్స్ పెరిగేలా, ఇతరులకు ఉపాధి కల్పించేలా సిలబస్ను రూపొందిస్తున్నామని రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారని, అందుకు అనుగుణంగా సిలబస్ను రూపొందిస్తున్నామంటూ మరి బీఎస్సీలో సిలబస్ మారుస్తున్నారు, వారికి ఉపాధి అందించేలా మరి సిలబస్ను రూపొందిస్తున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే J E E mains two paper two primary key release అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. జేడబ్ల్యూఈ మెయిన్కి సంబంధించిన పేపర్ టూకి సంబంధించి ప్రైమరీ కీ రిలీజ్ చేశాడు కానీ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. జేడబ్ల్యూఈ మెయిన్ పేపర్ టూ ప్రాథమిక కీని జాతీయ పరీక్షల సంస్థ శనివారం విడుదల చేసింది. ప్రాథమిక కీ పైన అభ్యంతరాలను ఈ నెల పదహారవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు పంపించాలని తెలిపిందంటూ ఇక్కడ మరి పేపర్ టూకి సంబంధించిన ప్రైమరీ కీ రిలీజ్ అయిందంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, పదిహేను మంది మృతి, కుంభమేళా రద్దీతో దుర్ఘటన, ప్రధాని మోదీ సంతాపం. కుంభమేళకు వెళ్లే ప్రయాణికులు పోటెత్తడంతో శనివారం రాత్రి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి పదిహేను మంది మరణించారు, పలువురు గాయపడ్డారు. మృతుల్లో మరి పద్నాలుగు పదిహేను ప్లాట్ఫామ్పై ఈ దుర్ఘటన జరిగిందంటూ మరి ఈ ఘటనపైన ప్రధాని మోదీ సంతాపం వ్యక్తం చేశారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. చేనేత సంఘాల పదవీకాలం ఆరు నెలల పొడిగింపు, ప్రభుత్వ ఉత్తర్వులు. రాష్ట్రంలోని చేనేత సంఘాల పాలక వర్గాల పదవీ కాలాన్ని మరో ఆరు నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పది నుంచి వచ్చే ఆగస్టు తొమ్మిదవ తేదీ వరకు లేదా మళ్లీ ఎన్నికలు జరిగే వరకు ఈ పొడిగింపు కొనసాగుతుందంటారు. ఇక్కడ మరి చేనేత సంఘాల యొక్క వాళ్ళ యొక్క పదవీ కాలం పొడిగింపు జరిగిందంటూ ఇక్కడ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే మావోయిస్టులపై టెక్ యుద్ధం, రాత్రిపూట చూడగలిగే పరికరాలు, డ్రోన్ వినియోగం, తుపాకులకు సైలెన్సర్లు. భద్రతా బలగాల టెక్నాలజీ దెబ్బకి మావోయిస్టులు విలవిలలాడుతున్నారు. సైలెన్సర్లు అమర్చిన తుపాకులు, రాత్రిపూట కూడా చూడగలిగే పరికరాలు, డ్రోన్, ఉపగ్రహ ఛాయాచిత్రాలు ఇలా అందుబాటులో ఉన్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అంతా వాడుతున్నారు. దీంతో తమ ఉనికిని కాపాడుకునే మార్గం తెలియక మావోయిస్టులు ఉక్కిరి బిక్కిరవుతున్నారంటూ ఇక్కడ మరి మావోయిస్టులను తుదిముట్టించడానికి వారు మరి జవాన్లు, భద్రతా బలగాలు మరి అత్యాధునిక టెక్నాలజీని ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ మరి మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం కొనసాగుతుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి మావోయిస్టులను తుదముట్టించడానికి కేంద్రం ప్రారంభించిన ఆపరేషన్ ఏంటో మరి అభ్యర్థులు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి కామెంట్ సెక్షన్లో ఎవరు కూడా ఆన్సర్స్ తెలియజేయడం లేదు కాబట్టి వాటికి సంబంధించిన కా ఆన్సర్స్ తెలియజేయండి. ప్రాజెక్టుల పూర్తికి గడువు విధించండి, రాజస్థాన్ సదస్సును సద్వినియోగం చేసుకోవాలి, సమీక్షలో ఉత్తమ్. రాష్ట్రంలో ప్రాజెక్టుల పూర్తికి నిర్దిష్టమైన గడువు పెట్టుకోవాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. పనుల ఆలస్యాన్ని సహించబోమని పేర్కొన్నారు. పెండింగ్ ప్రాజెక్టుల పనులు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాజస్థాన్లోని కేంద్ర జలశక్తి శాఖ నిర్వహించనున్న జాతీయ సదస్సు, రాష్ట్రంలో అమలవుతున్న వివిధ ఇతర ప్రాజెక్టులపై శనివారం ఆయన హైదరాబాద్లోని జలసౌధలో నిర్వహించిన సమీక్షలో <clears throat> మాట్లాడారంటూ ఇక్కడ న్యూస్ మనం చూడొచ్చు. మరి ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిర్దిష్టమైన ఒక టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకోవాలి. మరి రాజస్థాన్లో కేంద్ర జలశక్తి శాఖ నిర్వహించేటువంటి సమావేశానికి ఆజ ఆ సమావేశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టినట్టుగా మనం ఈ న్యూస్ చూడొచ్చు. మరి రాజస్థాన్ సదస్సుకు ఉత్తమ్ సీతక్క నీటి వనరుల సంరక్షణ, భవిష్యత్ సవాళ్లు, వీధి భవిష్యత్ సవాళ్లు, విధి విధానాల రూపకల్పనపై కేంద్ర జలశక్తి శాఖ నిర్వహిస్తున్న జాతీయ సదస్సును సదస్సుకు రాష్ట్రం నుంచి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క హాజరు కానున్నారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి current affairs పరంగా నీటిపారుదలకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన సదస్సు రాజస్థాన్లో జరిగిందంటూ మనం అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఆడుతూ పాడుతూ చదువుకుంటే పుస్తకాలు సవాలు కానే కావు, విద్యార్థులకు జగ్గి వాసుదేవ్ సూచన. పరీక్షల సమయంలో ఆడుతూ పాడుతూ చదువుకోవడం ద్వారా ఒత్తిడిని ఎలా నివారించాలన్న అంశంపైన ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ విద్యార్థులతో తన ఆలోచనలు పంచుకున్నారు. శనివారం ప్రసారమైన ప్రధానమంత్రి పరీక్ష పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పుస్తకాలు మీ తెలివితేటలకు సవాలు కానే కాదు, మీరు అనవసరంగా వాటిని ఒక సవాలుగా తీసుకొని తీసుకోవడం ద్వారా చదువును కష్టమైన పనిగా మార్చుకుంటున్నారు. మీరంతా ఆడుతూ పాడుతూ ఎందుకు చదువుకోకూడదు? అలా చేస్తే మీకు పుస్తకం మీకు పుస్తకం కష్టమైనదిగా తోచదంటూ ఇక్కడ మరి ఆడుతూ పాడుతూ చదువుకుంటే పుస్తకం కూడా మరి హ్యాపీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటూ ఆయన మరి పరీక్ష పే చర్చ కార్యక్రమంలో పాల్గొంటూ వ్యాఖ్యానించడం జరిగిందంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్, బీరు క్యాన్లపై గాంధీ చిత్రం, రష్యాలో ఓ కంపెనీ నిర్వాకం, మండిపడుతున్న నెటిజన్లు. బీరు క్యాన్లపై మహాత్మా గాంధీ చిత్రం ముద్ర చిత్రాన్ని ముద్రించడం ద్వారా వివాదాస్పదంగా మారింది. ఈ మేరకు రష్యాకు చెందినటువంటి రివోర్ట్ కంపెనీ మహాత్ముడి చిత్రంతో పాటు మహాత్మాజీ అనే పేరును కూడా ముద్రించి బీర్ క్యాన్లను ముద్రించింది విక్రయిస్తోంది. ఈ వ్యవహారం ఒడిశా మాజీ సీఎం నందిని సత్పతి మనవడు సుపర్ణో సత్పతి దృష్టికి రావడంతో ఆయన సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఈ విషయంలో ప్రధాని మోదీ వెంటనే జోక్యం చేసుకోవాలని, రష్యా అధ్యక్షుడితో మాట్లాడాలని విజ్ఞప్తి చేశారు. ఎక్స్లో ఆయన పోస్ట్ వైరల్గా మారింది. మరోవైపు నెటిజన్లు రివో రివోర్ట్ అనే కంపెనీ పైన మండిపడుతున్నారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, డిసీజ్ డిటెక్టివ్స్పై ట్రంప్ వేటు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులు తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం ఉద్యోగాల్లో భారీగా కోతలు పెడుతుంది. తాజాగా డిసీజ్ డిటెక్టివ్స్పై వేటు వేసింది. అంటువ్యాధుల నియంత్రణ, నిర్మూలన కార్యక్రమాల కోసం పనిచేసే వారిని డిసీజ్ డిటెక్టివ్స్గా పిలుస్తారు. బర్డ్ ఫ్లూ కేసులు పెరుగుతున్న తరుణంలో వారిని తొలగించడంపై ఆగ్రహం వ్యక్తమవుతుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి వారిని డిసీజ్ డిసీజ్ వివిధ అంటువ్యాధుల ప్రబలను ఏ విధంగా ప్రబలుతున్నాయి, వారిని చూసే వారి ఉద్యోగులు వారు వారిని కూడా తొలగించడంతో మరి ప్రజలు ట్రంప్ ట్రంప్ ప్రభుత్వం పైన మండిపడుతున్నారంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మోదీకి ఆహ్వానం పలకడం గర్వకారణం, తులసి గబ్బార్డ్ వ్యాఖ్య. భారత ప్రధాని నరేంద్ర మోదీని మరోసారి అమెరికాకు స్వా స్వాగతించడం గర్వకారణంగా ఉందని అమెరికా జాతీయ నిఘా సంస్థ డిఎన్ఐ డైరెక్టర్ తులసి గబ్బార్డ్ పేర్కొన్నారు. రెండు దేశాల మధ్య స్నేహం మరింత బలోపేతం కావడానికి ఈ పర్యటన ఈ పర్యటన తోడ్పడిందని భారత సంతతికి చెందినటువంటి గబ్బార్డ్ తెలిపారు. గత బుధవారం అమెరికాలో దిగిన వెంటనే ప్రధానితో ఆమె భేటీ అయ్యారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను శుక్రవారం ఆమె ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ అమెరికా సంబంధాల బలోపేతానికి ఆమె గట్టి మద్దతుదారని కలిసిన వెంటనే మోదీ వ్యాఖ్యానించారంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్లో తెలంగాణ పోలీసుల ప్రతిభ, ఛాంపియన్షిప్తో సహా పద్దెనిమిది పతకాలతో అగ్రస్థానం. జార్ఖండ్ రాజధాని రాంచీలో జరిగిన అరవై ఎనిమిదవ ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్లో తెలంగాణ పోలీసులు సత్తా చాటారు. టీం మేనేజర్గా వ్యవహరించిన సిఐడి ఎస్పీ రామ్రెడ్డి నేతృత్వంలోని పోలీసు బృందాలు అద్భుత ప్రతిభ కనబరిచాయి. ఈ నెల పది నుంచి పదిహేను వరకు జరిగిన ఈవెంట్లో తెలంగాణ బృందం ఓవరాల్ టీం ఛాంపియన్షిప్తో పాటు అన్ని రాష్ట్రాల కంటే అత్యధిక పతకాలు సాధించి అగ్రభాగాన నిలిచింది. Scientific aids to investigation, anti sabotage check, computer awareness వివిధ రంగాల్లో మరి ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్లో తెలంగాణ పోలీసులు అగ్రస్థానంలో నిలిచారంటూ పద్దెనిమిది పతకాలతో అగ్రస్థానంలో నిలిచారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే నేటి నుంచి పెద్దగట్టు జాతర. సూర్యాపేట జివ సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దురాజుపల్లి గ్రా ప్రాంతంలోని ప్రసిద్ధ లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర ఆదివారం ప్రారంభం కానుంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో రెండేళ్లకోసారి ఐదు రోజుల పాటు నిర్వహించే ఉత్సవానికి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ఆదివారం మరి సూర్యాపేట గ్రామీణ మండలం కేసారం గ్రామం నుంచి దేవరపేటను ఊరేగింపుగా తీసుకురావడం, నైవేద్యం గంపలతో గుడి చుట్టూ ఇక్కడ మరి దురాజుపల్లిలో లింగమంతుల స్వామి జాతర జరుగుతుందంటూ ఇక్కడ మరి రెండేళ్లకోసారి జాతర జరుగుతుంది. మరి తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర అనంతరం రెండవ అతిపెద్ద జాతరగా మనము తెలంగాణ కల్చర్లో చదువుకున్న నేపథ్యంలో ఈ వార్త ఇవ్వడం జరిగింది. మరి దురాజుపల్లి జాతర ఏ జిల్లాలో జరుగుతుందో అభ్యర్థులు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. భూమికి తిరిగొచ్చాక పెన్సిల్ కదిలించాలన్న సమస్యే, గ్రావిటీతో సునీతా విలియమ్స్కు తప్పని ఇబ్బందులు. అనుకోని పరిస్థితుల్లో అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోవాల్సి వచ్చిన ఇద్దరు నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు తిరుగు ప్ర తిరుగు ప్రయాణం దాదాపు ఖరారైంది. ఎనిమిది నెలల ఎదురుచూపు తర్వాత మార్చి పంతొమ్మిదిన వారు భూమి మీదకు బయలుదేరనున్నారు. జీరో గ్రావిటీ నుంచి గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి వస్తున్న వారికి కొన్ని సమస్యలు ఎదుర్కానున్నాయి. పెన్సిల్ను కదిలించాలన్నా ఎంతో బరువును మోసినట్లు ఉంటుందని విల్మోర్ మీడియాకు వెల్లడించారు. భూమిపై పరిస్థితులకు సర్దు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా ఉంటుంది, శరీరమంతా భారమైన భావన కలుగుతుందంటూ మరి ఈ గ్రావిటీ ఇబ్బందులు కలిగే ప్రమాదం ఉందని ఇక్కడ న్యూస్ మనం చూడొచ్చు. నెక్స్ట్, క్వాంటమ్ టెక్ తోడ్పడే రామన్ లేజర్, క్వాంటమ్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్లకు ఉపయోగపడే జీరో థ్రెషోల్డ్ రామన్ లేజర్ను ఖరగ్పూర్ ఐఐటి పరిశోధకులు రూపొందించారు. ఈ లేజర్ నానో స్థాయి సూక్ష్మ లేజర్ టెక్నాలజీని విప్లవీకరిస్తోంది. కాంతి కిరణం పాదార్థిక అణువులను ఢీకొట్టినప్పుడు చెల్లా చెదురవుతుందంటూ మరి రామన్ లేజర్ను, క్వాంటమ్ టెక్ తోడ్పడే రామన్ లేజర్ను ఐఐటి ఖరగ్పూర్ విద్యార్థులు పరిశోధకులు కనుగొన్నారంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా. నెక్స్ట్ చూసినట్టయితే పర్యాటక ప్రదర్శనలో అగ్ని ప్రమాదం, నేపాల్ ఉప ప్రధానికి గాయాలు. నేపాల్ ఉప ప్రధాని బిష్ణుదేవ్ ప్రసాద్ పౌడేల్ ప్రమాదంలో చిక్కున్నారు. పర్యాటక ప్రదర్శన ప్రారంభోత్సవం సందర్భంగా మంటలు చెలరేగడంతో ఆయన తలకు, చేతులకు, చేతికి కాలిన గాయాలయ్యాయి. దీంతో పౌడేల్కు ప్రాథమిక చికిత్స నిర్వహించి హుటాహుటిన హెలికాప్టర్లో కాఠ్మండులోని ఆసుపత్రికి తరలించారంటూ ఇక్కడ మనకు మరి పర్యాటక ప్రదర్శనలో భాగంగా అగ్ని ప్రమాదం జరిగి నేపాల్ ఉప ప్రధానికి గాయాలు జరిగాయని మరి ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, పెద్ద కుర్మపల్లి రైతుకు జాతీయ పురస్కారం. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం పెద్ద కుర్మపల్లి గ్రామానికి చెందిన రైతు మావురం మల్లికార్జున రెడ్డికి జాతీయ పురస్కారం లభించింది. ఐసీఏఆర్ ఆధ్వర్యంలో ఏటా దేశవ్యాప్తంగా ఉత్తమ రైతులను ఎంపిక చేసి Indian Agriculture Research Institute fellow farmer, innovative farmer విభాగాల్లో పురస్కారాలు అందిస్తుంది. ఈ ఏడాది ఫెలో ఫార్మర్ పురస్కారాల విభాగంలో ఆరుగురు రైతులను ఎంపిక చేయగా అందులో దక్షిణ భారతదేశం నుంచి మల్లికార్జున రెడ్డి మాత్రమే ఉన్నారంటూ మరి ఆయన సేంద్రియ సమీకృత వ్యవసాయం చేస్తూ వాటిపై ఇతర రైతులకు అవగాహన కల్పిస్తున్నందుకు గాను ఈ అవార్డుకు ఎంపికయ్యారంటూ మరి మన కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలానికి చెందిన పెద్ద కురుమపల్లి గ్రామానికి చెందిన మల్లికార్జున రెడ్డికి మరి జాతీయ పురస్కారం లభించిందంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వక్ఫ్ బోర్డు సీఈఓ నియామకానికి చర్యలు, హైకోర్టుకు నివేదించిన ప్రభుత్వం. వక్ఫ్ బోర్డు సీఈఓ నియామకానికి చర్యలు చేపడతామంటూ హైకోర్టుకు ప్రభుత్వం నివేదించింది. నియామకానికి ఎంత సమయం పడుతుందో కూడా మార్చి పన్నెండులోగా పూర్తి వివరాలు సమర్పిస్తామంటూ మరి ఈ చే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సీఈఓను నియామక నియామకానికి చర్యలు తీసుకుంటున్నామని హైకోర్టుకు ప్రభుత్వం తెలియజేసిందంటూ ఈ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక కరెంట్ అఫైర్, ముఖ్యమైన కరెంట్ అఫైర్కి సంబంధించి చూడొచ్చు. మత మార్పిలు, లవ్ జిహాద్లపైన మహారాష్ట్రలో కమిటీ. బలవంత మత మార్పిడులు, లవ్ జిహాద్లను అడ్డుకునేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం ఓ చట్టం తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. దీ ఇందుకోసం వేర్వేరు విభాగాలకు చెందిన ఏడుగురు ఉన్నతాధికారులతో ఓ కమిటీని నియమించింది. జీజీ డీజీపీ సంజయ్ వర్మ దీనికి నేతృత్వం వహించనున్నారంటూ ఇక్కడ న్యూ న్యూస్ చూడొచ్చు. బలవంత మత మార్పిళ్లపైన, లవ్ జిహాద్లపైన మరి మహారాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయాలనుకుంటున్న నేపథ్యంలో ఒక కమిటీని నియమించిందంటూ ఈ న్యూస్ చూడొచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంలో భారత్ టాప్, అరవై ఐదు శాతం మంది వినియోగిస్తున్నారు. ప్రపంచ సగటు కంటే రెట్టింపు. మైక్రోసాఫ్ట్ నివేదిక. కృత్రిమ మేధ వినియోగించడంలో భారతీయులు ఎంతో ముందున్నారు. ఈ విషయంపై నిర్వహించిన సర్వేలో అభిప్రాయాలు తెలిపిన వారిలో అరవై ఐదు శాతం మంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వినియోగించినట్టు తేలిందని, ఇది ప్రపంచ సగటు కంటే రెట్టింపు ఉంద మించి ఉన్నట్లు మైక్రోసాఫ్ట్ తెలియజేస్తుందంటూ మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంలో భారతదేశం టాప్లో ఉందంటూ ఈ న్యూస్ మైక్రోసాఫ్ట్ నివేదిక ఇచ్చిందంటూ ఈ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలి, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతాం. ఎస్సీల సంక్షేమం కోసం పదిహేడు వేల కోట్లు కేటాయించాం. సేవాలాల్ జయంతి వేడుకల్లో మంత్రి సీతక్క, డిప్యూటీ సీఎం భట్టి. బంజారా భాషను అధికారికంగా గుర్తించి రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క డిమాండ్ చేశారు. ఈ అంశంపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని స్పష్టం చేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్తో పాటు IT ఐటీడీఏలను కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిందంటూ మరి ఇక్కడ బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని పేర్కొన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో ఎన్ని అధికారిక భాషలను గుర్తించారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మౌలిక రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో ఎన్ని భాషలు ఉండేవి, తర్వాత ఏ ఏ రాజ్యాంగ సవరణల ద్వారా ఏ భాషలను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చారో మరి కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ శీష్ మహల్పై విచారణకు కేంద్రం ఆదేశం. రెనోవేషన్లో అక్రమాల అక్రమాల ఆరోపణలతో చర్యలు. ఢిల్లీ సీఎంగా పనిచేసిన టైంలో అరవింద్ కేజ్రీవాల్ తన అధికార నివాసమైనటువంటి శీష్ మహల్ రెనోవేషన్లో భారీ అక అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. శీష్ మహల్ పునరుద్ధరణకు ఆయన ఖర్చులపై సమగ్ర విచారణ జరపాలని సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కోరింది. మరి ఆయన అధికార నివాసం రినోవేషన్ కార్యక్రమాల్లో మరి ఎన్నో అక్రమాలు జరిగాయంటూ మరి ఈ శీష్ మహల్ ఆయన యొక్క కేజ్రీవాల్ యొక్క అధికార నివాసం మరి దానిపైన విచారణ జరపాలంటూ కేంద్రం ఆదేశించిందంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ పదో తరగతితో రైల్వే రైల్వేలో ఉద్యోగాలు, టెన్త్ క్వాలిఫికేషన్లో రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అంటూ మరి గ్రూప్ డికి సంబంధించి ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల గ్రూప్ డికి సంబంధించి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆర్ఆర్బి నోటిఫికేషన్ జారీ చేసిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. పదో తరగతి ఐఐటి అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్లకి ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆఖరంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Track maintainer maintainer pointsmen assistant ఇక్కడ మరి వివిధ కేటగిరీల పోస్టులు టెన్త్ మరియు ఐఐటి క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు ఉన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ప్రపంచానికే ఆదర్శం ఫ్యూచర్ సిటీ, బిల్డర్లకు సంపూర్ణ సహకారం, రాష్ట్రాభివృద్ధికి విధాన నిర్ణయాలు, ఆశించిన స్థాయిలోనే స్థిరాస్తి రంగం అంటూ భట్టి గారు ఇక్కడ ప్రపంచానికి ఆదర్శంగా ఉండేలా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఐజీబీసీ ఆధ్వర్యంలో నోవాటెల్లో నిర్వహిస్తున్నటువంటి గ్రీన్ తెలంగాణ సమ్మిట్ను శనివారం ఆయన ప్రారంభించారు. అనంతరం భట్టి మాట్లాడుతూ ఫ్యూచర్ సిటీని నెట్ జీరో సిటీగా నిర్మించాలనేది ప్రభుత్వ లక్ష్యం అంటూ మరి ఈ విధంగా మరి ప్రపంచానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతామంటూ మరి బిల్డర్లకు కూడా సంపూర్ణ సహకారం అందిస్తాం, ఆశించిన స్థాయిలోనే రియల్ ఎస్టేట్ రంగం ఉందంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మార్చి ఆరు నుంచి తొమ్మిది తేదీల్లో India Wood two thousand twenty five అగ్రగామి వృత్తి పనులు ఫర్నిచర్ తయారీ ప్రదర్శన India Wood two thousand twenty five మార్చి ఆరు నుంచి తొమ్మిదో తేదీలో న్యూఢిల్లీలోని ఎన్సీఆర్ గ్రేటర్ నోయిడాలోని ఇండియా ఎక్స్పో మార్కెట్ అండ్ సెంటర్లో జరుగుతుంది జరుగుతుందంటూ ఇక్కడ న్యూ ఇవ్వడం జరిగింది. న్యూ ఇయర్ బర్గ్ మెసేజ్ ప్రపంచవ్యాప్త వృత్తి పనుల పోర్ట్ఫోలియోలో భాగమైన ఈ ప్రత్యేకమైన మైల్ స్టోన్ ఎడిషన్ ఇండియాకు ఇండియాను ఒక తయారీ శక్తిగా, వృత్తి పనులు ఫర్నిచర్ రంగంలో ఒక ముఖ్యమైన ప్రపంచ నాయకుడిగా వెలుగు చూస్తున్న దిశగా ప్రతిబింబిస్తుందంటూ మరి ఇక్కడ ఎక్కడ జరుగుతుంది ఇది? న్యూఢిల్లీలోని గ్రేటర్ నోయిడాలోని ఇండియా ఎక్స్పో మార్కెట్ అండ్ సెంటర్లో జరుగుతుందంటూ మరి మార్చి ఆరు నుంచి తొమ్మిది తేదీలో ఇండియా వుడ్ వుడ్కు సంబంధించిన ఫర్నిచర్కు సంబంధించిన ప్రదర్శనగా ఇక్కడ మనం భావించవచ్చు. నెక్స్ట్ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఇక్కడ దేశంలోని విద్యార్థులు పరీక్షల కోసం సిద్ధమవుతున్నారు. మార్చి నుంచి మొదలు పెడితే మే చివరి వరకు వివిధ పరీక్షలు దేశవ్యాప్తంగా జరగనున్నాయి. టెన్త్, ఇంటర్ పరీక్షలతో పాటు వార్షిక పరీక్షలు జరగనున్నాయి. దేశవ్యాప్తంగా పరీక్షల కోసం కోట్లాది మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. అందులో భాగంగా సిబిఎస్ఈ బోర్డు విద్యార్థులకు ఈ నెల పద్నాలుగున శుక్రవారం నుంచే టెన్త్ బోర్డు పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇక దేశంలోని వివిధ రాష్ట్ర బోర్డుల ద్వారా జరిపే జరిగే పరీక్షలు మార్చి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్లో మార్చి ఒకటి నుంచి వార్షిక పరీక్షలు ప్రారంభం కానుండగా తెలంగాణలో మార్చి ఐదు నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక పదవ తేదీ పదవ తరగతి విద్యార్థులకు మార్చి ఇరవై ఒకటి నుంచి బోర్డు పరీక్షలు జరగనున్నాయంటూ ఇక్కడ మరి విద్యార్థులు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరియు అకాడమిక్ ఎగ్జామ్స్కు ప్రిపరేషన్ వాళ్ళు కొనసాగిస్తున్నారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టీజీ సెట్కు తగ్గిన దరఖాస్తులు గత ఏడాది ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు రాగా ఈ సంవత్సరం ఎనభై ఐదు వేలే. ఇరవై మూడున పరీక్ష నిర్వహణ. రాష్ట్రంలోని S C S T B C general residential స్కూళ్లలో ఐదవ తరగతిలో ప్రవేశాల కోసం నిర్వహించే Telangana common entrance test T G సెట్కి రెండు వేల ఇరవై ఐదుకి సుమారు ఎనభై ఐదు వేల దరఖాస్తులు వచ్చినట్టు తెలిసింది. గత ఏడాది కంటే ఈ ఏడాది దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గింది. గత ఏడాదిలో నిర్వహించిన టీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగుకు ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. కానీ ఈ ఏడాది ఎనభై ఐదు వేలు మాత్రమే దరఖాస్తులు వచ్చినట్టు మరి ఈ ఐదవ తరగతిలో ప్రవేశాల కోసం నిర్వహించే Telangana common entrance test T G సెట్కు ఎనభై ఐదు వేల దరఖాస్తులే గతం సంవత్సరంతో పోలిస్తే తక్కువ భారీ భారీగా తగ్గినట్టు ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులకు ఎస్జిటి కొలువులు రేపు పాఠశాలల్లో చేరిక. రాష్ట్రంలో పదమూడు వందల ఎనభై రెండు మంది డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులకు ఎస్జిటిలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందంటూ ఇక్కడ న్యూస్ మనం ఇంతకుముందే చూసాము. గిరిజన గురుకుల గిరిజన గురుకుల సైనిక్ స్కూల్ స్కూల్కు స్కోచ్ అవార్డు. తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాల సంస్థ మరి అశోక్ నగర్ సైనిక్ స్కూల్ ప్రతిష్టాత్మకమైన స్కోచ్ అవార్డు పొందిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు మరి కార్యదర్శి కె సీతాలక్ష్మి శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. రాబోయే కాలంలో రక్షణ రంగంలో గిరిజన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. మరి గిరిజన గురుకుల సైనిక్ స్కూల్కు స్కోచ్ అవార్డు లభించిందంటూ మనం ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించండి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటికి వినతి. రాష్ట్రంలో అరవై ఒక్క ఏళ్లు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సిఐటియు విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Paladugu Bhaskar, V R A J A C convener Vanguri Ramulu శనివారం మంత్రిని కలిసి వినతి పత్రం అందించారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన గత ప్రభుత్వం అసెంబ్లీలో వీఆర్ఏలకు పే స్కేలు, వారసులకు ఉద్యోగాలు కల్పిస్తామంటూ ప్రకటించిందంటూ తెలిపారు. ఈ హామీలను అమలు చేయాలని వీఆర్ఏలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై రో ఎనభై రోజుల పాటు దీర్ఘకాలిక సమ్మె చేసిన ఫలితంగా రెవెన్యూ అధికారులు వీఆర్ఏల యొక్క జేఏసీ నాయకులతో చర్చించి G O number eighty one eighty ఫైవ్లను విడుదల చేశారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై వేల ఐదు వందల యాభై ఆరు మంది వీఆర్ఏలో డిగ్రీ చదివిన వారిని జూనియర్ అసిస్టెంట్స్, ఇంటర్ చదివిన వారిని రికార్డ్ అసిస్టెంట్లుగా, పదో తరగతి లోపు చదివిన వారిని కార్యాలయ సబార్డినేట్లుగా రెవెన్యూ శాఖతో పాటు మరి మున్సిపల్, ఇరిగేషన్, మిషన్ భగీరథ, విద్య, వైద్య తదితర శాఖల్లో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది వీఆర్ఏలను ప్రభుత్వం సర్దుబాటు చేసిందంటూ మరి ఆ విఆర్ వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలంటూ మంత్రిని కలిసి వారు వినతి పత్రం సమర్పించారంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ ఇంటర్ హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్, దారి తప్పడం, అడ్రస్ తెలియకపోవడం ఉండదిక.
కొత్తగా సిఎస్డిఓల మొబైల్ నెంబర్, విద్యార్థుల మొబైల్స్కి హాల్ టికెట్ల లింక్. ఇంటర్ బోర్డు చరిత్రలో ఇదే తొలిసారి ఇంటర్ మరి హాల్ టికెట్ల పైన క్యూఆర్ కోడ్ రూపొందిస్తున్నట్టుగా ఇక్కడ మనం న్యూస్ చూడాలి. నెక్స్ట్ బీటెక్ బీటెక్ పట్టభద్రులకు బిఎఫ్ఎస్ఐ స్కిల్లింగ్ కోర్సు, జీసీసీలలో తెలంగాణ యువతకు ఉద్యోగాలు దక్కేలా చర్యలు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లలో తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు దక్కేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. అనుకూలమైన వాతావరణం ఉండటంతో హైదరాబాదు జీసీసీలకు హబ్గా మారుతుందంటూ హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం మూడు వందల యాభై ఐదు జీసీసీలు, జీసీసీ అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, మూడు లక్షల మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారంటూ తెలిపారు. ఇక్కడ మరి బీటెక్ పట్టభద్రులకు బిఎఫ్ఎస్ఐ స్కిల్లింగ్ కోర్సును ప్రవేశపెట్టనున్నట్టు జీసీసీలలో తెలంగాణలో తెలంగాణ యువతకు ఉద్యోగాలు దక్కేలా చర్యలంటూ రాష్ట్ర IT శాఖ మంత్రి పేర్కొన్నట్టుగా ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే ట్రాన్స్జెండర్ల నియామకాలకు చెక్, యుఎస్ ఆర్మీలో వారికి స్థానం లేదు, సర్వీస్లో ఉండగా లింగ మార్పిడి కుదరదు, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం ఎక్స్లో వెల్లడించిన ఆర్మీ. పరిపాలనకు సంబంధించి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ట్రాన్స్జెండర్ల నియామకం విషయంలో బాంబు పేల్చారు. ఇప్పటికే మహిళల క్రీడా పోటీల్లో ట్రాన్స్జెండర్ల ఎంట్రీని రద్దు చేసిన ట్రంప్ ఇప్పుడు దేశ మిలిటరీ విభాగంలో ఈ ఈ వర్గం నియామకాన్ని నిషేధించారు. ఇక్కడ ఏం లేదు, సైన్యంలో ట్రాన్స్జెండర్ల నియామకానికి మరి బ్రేక్ వేసినట్టుగా ఈ న్యూస్ మనము వెల్లడించాలా. అధ్యక్షుడు నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మరి ఆర్మీ ఎక్స్లో పోస్ట్ చేసిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన Educational updats, current affairs పరిశీలించాం. మరి ఈ వీడియోను చూసిన వారు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మరి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి daily current affairs, educational updates అందించడంతో పాటు గ్రూప్ టూకి సంబంధించిన వివిధ సబ్జెక్ట్స్ను డైలీ మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. వాటికి సంబంధించిన అత్యంత స్టాండర్డ్గా పీడిఎఫ్లు కూడా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ మిత్రుడు. Thank you friends. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best.